Hi friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో ఈపీఎఫ్ అకౌంట్ నుండి ఫైనల్ సెటిల్మెంట్ని ఏ విధంగా అప్లై చేయాలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిఎఫ్ అమౌంట్ ఫైనల్ సెటిల్మెంట్ చేయాలంటే మీరు కంపెనీ వదిలేసిన తర్వాత 2 మంత్స్ తర్వాత టోటల్ పిఎఫ్ని అయితే విత్డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక ఈపీఎఫ్ మెంబర్ది ఫైనల్ సెటిల్మెంట్ అప్లై చేస్తున్నాను. సో దానికోసం ముందుగా మీరు పిఎఫ్ అకౌంట్లో లాగిన్ అయి ఉండాలి. అలానే మీ యొక్క కేవైసీ అనేది పూర్తి చేసి ఉండాలి. అప్పుడే మీరు ఆన్లైన్లో ఫైనల్ సెటిల్మెంట్ అనేది అప్లై చేయగలరు. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనము ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ ఆప్షన్ ఇక్కడ ఫామ్ 19, ఫామ్ 10C అనే ఆప్షన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇది వరకు మనకు పిఎఫ్ పెన్షన్ విత్డ్రా చేయాలంటే కనీస సర్వీసు 6 మంత్స్గా ఉండేది. ప్రస్తుతము 6 మంత్స్ కంటే తక్కువ సర్వీస్ ఉన్నా కూడా పెన్షన్ అనేది విత్డ్రా చేయొచ్చు. సో ఇప్పుడు నేను ఇక్కడ ఫామ్ 19 మీద క్లిక్ చేసి బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి వెరిఫై చేస్తాను. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ పిఎఫ్కు లింక్ ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేయమంటుంది. ఎంటర్ చేసుకొని వెరిఫై మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే నెక్స్ట్ మనకు ఆన్లైన్ ఆప్షన్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ ఉంది కదా, సో దీనిపైన మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ మనకు పిఎఫ్ అప్లికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ ఇక్కడ పిఎఫ్ మెంబర్కి సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ I want apply for మీద మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నట్లయితే ఈ విధంగా అన్ని ఆప్షన్స్ ఇక్కడ ఓపెన్ అవుతున్నాయి. సో ఇక్కడ నేను వీరికైతే ఫామ్ 19 PF withdra చేస్తున్నాను. పెన్షన్ అయితే విత్డ్రా చేయబోను, ఎందుకంటే వీరి యొక్క సర్వీస్ అనేది 10 ఇయర్స్ కంటే ఎక్కువగా ఉంది కాబట్టి పెన్షన్ అనేది మనం విత్డ్రా చేయలేమన్నమాట. ఓకేనా? కావాలంటే స్కీమ్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు, లేదా నాకు స్కీమ్ సర్టిఫికేట్ ఇప్పుడు వద్దు పెన్షనే కావాలి అంటే మంత్లీ పెన్షన్ అనేది వస్తుంది. ఒకేసారి ఫైనల్ సెటిల్మెంట్లో పెన్షన్ అయితే వీరికి రాదు, ఎందుకంటే 9 ఇయర్స్ కంటే ఎక్కువ ఉందన్నమాట. 10 ఇయర్స్ కంటే 9 ఇయర్స్ కంటే తక్కువ సర్వీస్ ఉంటే విత్డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫామ్ 19 పైన క్లిక్ చేస్తున్నాను. ఫస్ట్ ఆప్షన్ ఇక్కడ ఫామ్ 15G అని అడుగుతుంది. ఫామ్ 15G అంటే మీ యొక్క డ్యూటీ సర్వీస్, అంటే మీరు 5 సంవత్సరాల కంటే తక్కువగా డ్యూటీ చేసి ఉండి మీ యొక్క పిఎఫ్ డబ్బులు 50,000 కంటే ఎక్కువగా ఉన్నాయనుకోండి, అప్పుడు మీరు ఫామ్ 15G అనేది అప్లోడ్ చేస్తే ట్యాక్స్ అనేది కట్ అవ్వకుండా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు వీరికి సర్వీస్ ఎక్కువ ఉంది కాబట్టి నేనైతే అప్లోడ్ చేయట్లేదు. నెక్స్ట్ ఇక్కడ ఎంప్లాయీకి సంబంధించిన పూర్తి అడ్రస్ ఇవన్నీ ఎంటర్ చేయమంటుంది. ఇక్కడ అడ్రస్ని మనం ఎంటర్ చేసుకుంటాము. సో స్టేట్, డిస్టిక్, ఏరియా ఇవన్నీ ఎంటర్ చేసుకుని బ్యాంక్ పాస్బుక్ కూడా అప్లోడ్ చేసి నేను ఇక్కడ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నేను అప్లికేషన్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ నేను ఫామ్ 19 అప్లై చేస్తున్నాను ఫైనల్ సెటిల్మెంట్లోన. తర్వాత ఇక్కడ అడ్రస్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ area, pin code, district enter చేసి బ్యాంక్ పాస్బుక్ని ఇక్కడ మనము అప్లోడ్ చేస్తాము, లేదంటే చెక్ బుక్ అయినా పర్లేదు. నెక్స్ట్ ఇక్కడ మనకు చెక్ బాక్స్ అనేది కనిపిస్తూ ఉంది. సో దీని మీద క్లిక్ చేస్తాం. క్లిక్ చేసి తర్వాత గెట్ ఆధార్ ఓటీపీ అని క్లిక్ చేసినట్లయితే మళ్ళీ సేమ్ మనకు ఆధార్కి లింక్ ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్తుందన్నమాట. సో ఆ ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేసి పిఎఫ్ క్లెయిమ్ ఆన్లైన్లో సబ్మిట్ చేయవచ్చు. సో కొన్నిసార్లు ఓటీపీ అనేది రావట్లేదు. సో ప్రస్తుతం అయితే ఓటీపీ వస్తుంది కాబట్టి నేను ఇప్పుడు ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత వ్యాలిడేట్ ఓటీపీ అని సబ్మిట్ క్లెయిమ్ ఫామ్ మీద క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకు ఆన్లైన్లో లోడింగ్ అనేది తీసుకుంటుంది. కొన్నిసార్లు లేట్ అవుతుంది, కొన్నిసార్లు సర్వర్ రావదు. సో ఇప్పుడైతే పిఎఫ్ క్లెయిమ్ ఆన్లైన్లో సబ్మిట్ అయింది. తర్వాత ఈ విధంగా మనకు కనిపిస్తుంది. సో ఇదైతే ఫైనల్ సెటిల్మెంటు. సో సుమారుగా ఒక 15 నుంచి 25 డేస్ వరకు టైం అనేది తీసుకుంటుంది. సో ఇదండి ప్రాసెస్. వీడియోకి లైక్ చేయండి. అలానే పిఎఫ్ విత్డ్రాల్ కోసం నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది, అక్కడ నుండి కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.